మనంతా ఒకటే కదా అంటే అధికారంలోకి వచ్చేంత ఉండదు కానీ కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా వన్ పర్సెంట్ హాఫ్ నుంచి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పెరగచ్చు ఎవరితోన్నా ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు ఉన్నారు అందులో చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్నారు కానీ పార్టీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు అందు కదా మరి ఇంకేంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ మంది అందరూ కాదు పట్టాదారులో ఎక్కువ మంది వైఎస్ఆర్ సిపి ఎక్కువ మంది కాదు ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ ఉండగా అక్కడ జరుగుతోందంటే ఎమ్మెల్యే వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి సానుభూతి ప్రకటించి అన్ని చేశారు ఎమ్మెల్యే వాళ్లతోటే ఉన్నాడు పట్టాదారులతో సో డెఫినెట్ గా ఆఫీసర్లు చేశారు ఆఫీసర్లు ఎందుకు చేశారు డబ్బులు ఇచ్చి చేశారు అని వీళ్ళు అంటారు అందరూ కలెక్టర్ దగ్గర నుంచి కింద వరకు అందరికి అవటలు ఆడికి ఇచ్చారండి విచారణ జరిగితే బయటపడుతుంది బాగా జరిగింది బాగా జరిగింది జరిగింది అదే చెప్తుంది ఏపీలో మామూలుగా ఇన్కంబెన్సీ యాంటీ ఇన్కంబెన్సీ డెఫినెట్గా అన్ని చోట్ల ఉంటుంది యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకి బలం మన ఎవరో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం సో ఎలక్షన్ ఇది ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఎప్పుడు ఎక్కడ జరగాలి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం ఏంటంటే అప్పు దొరికితే అక్కడ అప్పు చేసి మనకు వచ్చిన డబ్బు మొత్తం అంతా కూడా బిలో పవర్టీ లేని వాళ్ళకి పంచిపెట్టేయడం అని ఒక కొత్త ఐడియా అసలు ఈ పంచి పెట్టాలో ఇవ్వడాలో ఇందిరాగాంధీ స్టార్ట్ చేసింది అందులో ఏమి ఇచ్చారు ఓన్లీ భూములు ఇవ్వడం ఇవి చేశారు డబ్బులు ఇవ్వడం చేయలే ఎన్టీ రామారావు గారు వచ్చి ఇవ్వడం చేశారు అలా అలా ఒకళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాఫీ అంతా రుణమాఫీ అన్నారు నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎలా వస్తుందంటే మనకు వచ్చే రెవెన్యూ అంతా ఇచ్చేస్తే వీళ్ళు ఓట్లేస్తారు అయితే ఒకటే ఓటర్ ఆలోచించవలసింది ఏంటంటే ఎందుకు వీళ్ళంత తాపత్రయ పడుతున్నారు మీరు చూడండి ఏ రైతు కూడా కొడుకుకి వ్యవసాయం చేయమని నాకు చెప్పట్లే ఏ లారీ డ్రైవరు ఆటో డ్రైవరు నా కొడుకు నాకన్నా గొప్ప డ్రైవర్ అవ్వాలని కోరుకోడు ఎందుకు డాక్టర్ గారు కొడుకు డాక్టర్ అవడానికి ఇష్టపడతాడు పొలిటీషియన్ కొడుకు పొలిటీషన్ అవ్వడానికి ఇష్టపడతాడు ఎందుకంటే వీటిలో ఆదాయం ఎక్కువ ఉంది జర్నలిస్ట్ అవ్వడో జన కొడుకు జర్నలిస్ట్ అవ్వాలని కానీ అయిపోతూ ఉంటారు జన్యుపరంగా జన్యుపరంగా అయిపోతుంటారు నాకు చాలా మంది మా నాన్నగారు మీకు బాగా తెలుసండి అని వాళ్ళు జర్నలిజం ఇప్పుడు కోర్సులు గీర్సులు వచ్చే చదువుకుని బాగా మంచి ప్రొఫెషన్ కింద టేకప్ చేసుకుని వస్తున్నారు సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్ కొడుకుని సినిమా యాక్టర్ చేస్తాడు కారణం ఏంటంటే అందులో బాగా ఆదాయం ఉంది ఇందులో బాగా ఆదాయం ఉంది అనమాట వచ్చి మీకు రెండు వేలు ఇచ్చి మీకు సేవ చేయడానికి అవకాశం ఉందని అడుగుతున్నారు ఎవడన్నా హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టి మా దగ్గర ఆపరేషన్ చేయించుకుంటే పదివేల రూపాయలు ఇస్తానంటే ఎవడని వెళ్తాడా అసలు ఆ వీధిలో కూడా వెళ్ళరా ఇది సేమ్ అలాంటిదే మేము చేస్తాం ఆపరేషన్ మీకు మీకు రెండు వేలు ఇస్తున్నాం ఇప్పుడు తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు అది ఎవరైతే ప్రజల్ని ఏవేకం చేయాలో చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు ఎవరో వాళ్ళు మాట్లాడలేదు పవర్టీ వల్ల ఆ డబ్బులు ముందు ఎవరిస్తే వాళ్ళు నెక్స్ట్ డబ్బుచ్చుకుని వ్యతిరేకంగా ఓటేయడం అనేది చాలా పెద్ద ట్రైనింగ్ ఇవ్వాలి ఎందుకంటే పేదవాడు జనరల్గా ద్రోహం చేయలేడు ద్రోహం చేయలేకే రిక్షాలు లాక్కునో కూలి పని చేసుకుని బతుకుతున్నాడు ఎక్కడో కూలి పని చేసేవాడు ఇంటికి వెళ్ళి అక్కడ ఏ బంగారం దొరికితే తీసుకుని పట్టు పారిపోవచ్చు పారిపోలేరు నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ బిలో పావర్టీ లైన్ ఆనెస్ట్ ద కోర్ అందుకే ఏవో చిన్న చిన్న పని చేసుకుని బతుకుతారు తప్ప దొంగతనాలు చేయడం అబద్ధాలు ఆడడం మీ దగ్గర డబ్బు తీసుకుని కొడుకుయడం అందుకే డబ్బులు ఇద్దరు దగ్గర తీసుకుంటారో వాళ్ళు ఎవరికిష్టమైతే వాళ్ళకి వేస్తున్నారు చెప్పేస్తారు కూడాను ఇంకా వాళ్ళు రాలేదంటే మొన్న ఏంటరా హైదరాబాద్లో చూడండి పోలింగ్ నాలుగు అవుతున్నా సరే పోలింగ్ చాలా చోట్ల థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయింది తర్వాత దాని చేస్తే డబ్బులు రాలేదు సార్ డబ్బులు రాక ఆగిపోయేది డబ్బులు ఇచ్చుకున్నప్పుడు వెళ్ళి వీలు పడ్డారు ఏడు దాకా ఎనిమిది దాకా తెరిచి ఉండవలసి వచ్చింది అది ఇక్కడ ఎప్పుడో వచ్చింది ఇక్కడ మీకు గుర్తుందిగా రెండు వేల పద్నాలుగులో ఈ చెప్పుల పార్టీ ఆఫీస్ మీద వచ్చి పడిపోయారు అది అలాగే దానికి ఏం వచ్చే పరిస్థితి లేదని చెప్పి సుగ్రభాణ్యం ఆపేశాడు మిగతా ఇద్దరు ఇచ్చారు మీరెందుకు ఎవరని దేశాయ్ ఇంటికి దేశాయ్ గారు కాంగ్రెస్కే పనిచేశాడు చెప్పుల పార్టీకి పని చేయాల అయినా మా ఆఫీస్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నా ఏమి మా డబ్బులని ఇంకా ఆయన చేయటం నా జీవితం అంతా ఎంత అదిష్ట పరిస్థితి అని వాళ్ళకు వచ్చే డబ్బు వేరు దేశంలో చాలా ఉన్నాయి మీరు మహాభారతంలో ఒకసారి సంజయుడు చెప్తాడు ధృతరాష్ట్రుడికి ఎందుకు వెళ్ళిద్దరు ఎలా కొట్టి చచ్చిపోతున్నారు రోజు రిపోర్ట్ ఇస్తూ ఉంటాడు సంజయుడు వచ్చి ఈవేళ ఐదుగురు చచ్చిపోయారు నీ కొడుకులు ఈవేళ పది మంది చచ్చిపోయారు అంటే తాష్ట్రం అడుగుతాడు ఏంటి ఇది అసలు ఇలా కొట్టి చచ్చిపోవడం ఏంటి గొడవ ఏంటంటే భూమి కోసం నాయనా ఈ భూమిలో మణులు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి వైడూరియాలు ఉన్నాయి నీ బొక్కసం కోసం దాంట్లో ఉన్న డబ్బు ఉంది రాజులు కొట్టుకునేది ఎప్పుడైనా సరే దీనికోసమే కొట్టుకుంటారు ఇది సహజం సృష్టిది అని అంటే చదువుతుంటే నాకు అనిపించింది ఇప్పుడు కూడా అదే మనకో మన వాళ్ళకో మంచి చేసుకోవటం కోసం ప్రజలు ఓట్లు రావటం పూర్వము బాణాలు కత్తులు అవి వేసుకెళ్ళి గన్లు వేసి వారికి తగ్గించి ప్రజలే ప్రజలకు డబ్బులు ఇస్తే ఓటు మనకు అనమాట అదే వాడి చేతిలో ఆయుధం ఉన్న ప్రజలు మనకు ఎక్కువ ఉంటే మనం గెలుస్తాం ఏమండి అప్పుల విషయంలో ఎఫ్ఆర్బిఎం అది దాటితే ఎవ్వరో అతను ఎఫ్ఆర్బిఎం దాటలేదు వేరే చోట చేస్తున్నాడు అప్పుడు చెప్పలేకపోతున్నారు ఎందుకంటే నీ నీ టైంలో ఏం జరిగింది అని టక్కని తీస్తున్నారు మన దురదృష్టం ఏంటంటే ఇక్కడే ఇదంతా కూడా ఓన్లీ ఆంధ్రాలోనే దెబ్బలాట అసెంబ్లీలో దెబ్బలాడుకోరు మళ్ళీ వాళ్ళు పోనీ తెలంగాణ వాళ్ళు అసెంబ్లీలో దెబ్బలాడుకుంటున్నారు డాక్యుమెంట్ చూపించి ఇవాళ చూశాను పేపర్లో సాక్షి పేపర్లో అనుకుంటాను కింద వేస్తుంటాడు చిన్న బాక్స్లు వేసి చిన్న చిన్న మాటలు రాస్తాడు అందులో ఒక ఎకనామిస్ట్ రాశాడు రెండు వేల పద్నాలుగు నాటికి యాభై నాలుగు లక్షల కోట్లు అప్పు భారతదేశానికి ఇప్పుడు అది రెండు కోట్ల ఐదు లక్షల కోట్ల అప్పు ఎక్కడ యాభై నాలుగు లక్షలు ఎక్కడ రెండు కోట్ల ఐదు లక్షలు కేంద్రం చేసిన అప్పు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవ్వరు చస్తే కేంద్రం ఇలా చేస్తుంది అంటే అడగరు చస్తే మాట్లాడరు అది ఆయన అప్పు చేశాడు ఈయన అప్పు చేశాడు పోనీ దాంతో పాటు కేంద్రం కూడా ఇలాగే దేశాన్ని అంతా అమ్మేస్తుంది ఇలా అప్పులు పాలు చేస్తుంది అని ఒక్క మాట ఒక్క మాట అందరం దీనికి దీనికి చాలాసార్లు చెప్పాను మళ్ళీ చెప్తున్నాను అప్పు రెండు రకాలు ఉంటుంది ఇదో రెవెన్యూ ఎక్స్పెండిచర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని రెండు ఉంటాయి నీకు ఇంతకుముందు స్టోరీ కూడా చెప్పాను వాడు వెళ్ళి ఒక భూమి కొన్నాడు అక్కడ ఒక ఐదు వందలకు ఐజాలు రిటైర్ అయ్యాక కట్టుకుందాం అని కొన్నాడు కొని దానికోసం అప్పు చేయడం మొదలు కట్టడానికి ప్రతి వాయిదా కట్టాలిగా బ్యాంక్కి వాడికి వచ్చే జీతం సరిపోవట్లేదు నీ దగ్గర పక్క వాడి దగ్గర రూపాయ వడ్డీ కప్పు తీసుకున్నాడు గోడ దగ్గర రూపాయన వడ్డీ కప్పు తీసుకున్నాడు దాని ఈఎంఐలు కడుతున్నాడు దాని రేటు దీనికన్నా ఫాస్ట్గా పెరుగుతుంది అనుకో వాడు చేస్తున్న పని కరెక్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుతుంది అది లేకపోతే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయిపోతుంది ఇల్లు కట్టుకున్నాడండి ఇల్లు కోసం అప్పు చేశాడండి అంటే అయిపోయింది ఇప్పుడు మన వాళ్ళు చేస్తున్నంతా రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయిపోతుంది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చంద్రబాబు గారి టైంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా రాలే మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడే చూసుకుండా ఆంధ్రలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవకపోతే తీసేస్తారు సీఎంని అక్కడ వేరే సెల్ ఉంటుంది ఢిల్లీలో వాళ్ళు ప్రతీది చూసుకుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదు అనేటువంటి ఒక వార్నింగ్ ఇస్తారు నేను వెళ్ళి పాండిచ్చేరి సీఎం గారిని తప్పించి వైద్య ఆయన్ని సీఎం చేసింది నేనే నేనే ఇన్ఛార్జిని నేను చెప్పాను అతను చాలా పాపులర్ లీడర్ రంగస్వామి రంగస్వామితో జనం ఉన్నారండి మార్చొద్దండి అని కానీ ఇగో తగ్గిపోతుంది మొత్తం ఎలాగ మిగతా స్టేట్లు కూడా మొదలెడతాయి ఎలాగైనా సరే ఆయనకెళ్ళి వార్నింగ్ అయ్యింది ఆయన వార్నింగ్ లెక్క చేయలేదు పార్టీ పెట్టుకుని నెక్కేశాడే ఆయన మళ్ళీ సీఎం అయ్యాడు ఇప్పుడు సీఎం అయినా సో ఏం చెప్తాం కాంగ్రెస్ అయితే ఒప్పుకోదు పోతే పోయింది ఎలక్షన్ పోతే పోయింది కానీ మనకు ఒక గైడ్ లైన్ పెట్టుకున్నాం రూపాయిలో పావాల ఖచ్చితంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పండించారు మిగతా ముప్పై వలన పర్లేదు పావాలకు ముంచి వస్తుంది అనుకోండి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అది చాలా ఆరోగ్యకరమైనటువంటి దీంట్లో ఉన్నట్టు కానీ ఓడిపోతారు మనకు ఇరవై ఆరు సీట్లు వచ్చి ఓడిపోయినప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు పరిపాలన చేసిన మూడు సంవత్సరాలు హైయెస్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇన్ ఇండియా తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు హయ్యెస్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టింది ఇక్కడ ఇరవై ఆరు సీట్లు వచ్చి తుక్కు తుక్కు ఓడిపోయాం దానికి ఎలక్షన్కి సంబంధం లేకపోవచ్చు కానీ కొన్ని లైన్స్ ఉంటాయి ఇప్పుడు తండ్రి చిన్నప్పుడు సినిమాకి తీసుకెళ్ళు ఇంకో చోట తీసుకెళ్ళి అంటే తీసుకెళ్ళకపోతే కొడుకు తెగ తిట్టేస్తాడు మా నాన్న పక్కటి చూడండి ఎంత బాగుంటుందో మా నాన్న వచ్చి దొంగని వీడు తీసుకెళ్లి ప్రైవేట్లో కూర్చోబెడతాడు కూర్చోడు కూర్చోబెడతాడు వాడే ఉద్యోగం వచ్చిన తర్వాత అనుకుంటాడు మా నాన్న వాళ్ళే కదా ఎంత వాడు నేను మా పక్కింటోడేమో మా మామూలు కొత్తిగా వాడు మకానిక్ అయిపోయి షెడ్లో ఊడుస్తున్నాడు నేను కూడా మెకానిక్ కావాలని కోరుకున్నాను కానీ నన్ను ఇంజనీర్ చేశాడు అని వస్తుంది ఫీలింగ్ ఇదే స్టేట్ అయినా అంతే ప్రజల్లో మార్పు వచ్చే ప్రయత్నం అసలు జరగట్లేదు ఈ పార్టీ అని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆయన చెప్పేది ఏంటి జగన్మోహన్ రెడ్డి అన్నవాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు మొత్తం పంచిపెట్టడం తప్ప ఇంకో పని చేశాడా ఒక రోడ్డు వేసాడా ఏం చేశాడని వేయాలి ఓట్లు అని ఆయన అడుగుతున్నాడు చూస్తే అది చాలా కరెక్ట్ కానీ ఆయన కూడా చెప్తున్నాడు ఆయన ఇచ్చేదానికని నేను ఎక్కువ ఇస్తాను ఆయన అమ్మఒడి ఒక పిల్లాడికి ఇస్తే మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాం ఆయన పదివేల రూపాయలు రైతుకి ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం అని ఈయన దానికి డబల్ ప్రామిస్ చేస్తున్నాడు ఇది ఎలా యాక్సెప్ట్ చేస్తాం డబ్బులు ఇలా ఇవ్వడానికి కారణం ఏంటంటే పంచి పెడతాం ఆయన ఇంకా ఎక్కువ పంచి పెడతానుంటున్నాడు సరే ఒక అంటే మధ్య మోసం అన్నా చేయాలి లేకపోతే రాష్ట్రాన్ని దేవాలన్నా దీయించాలి ఏదో ఒక పద్ధతిలోనే నెక్కుతారు అని ప్రజలు అనుకుంటే ఏం చేస్తారు పొలిటీషన్కి కావాల్సింది అధికారం